అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి అమావాస్య వెలిగింది. దసరా వెళ్ళి వెళ్ళగానే దీపావళి సందడి ప్రారంభమైంది. ఓ పక్క పోలయ్య తోటాలు కట్టిస్తున్నాడని తెలియగానే ఇంకో పక్క రామయ్య హడావుడిగా పట్నం నుంచి మనిషిని పిలిపించి తోటాలు కట్టించడం ప్రారంభించాడు. పోలయ్యకి రామయ్యకి చొక్కెదురు. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలడం దేవుడెరుగు. పోలయ్య స్నానం చేసిన రేవులో రామయ్య స్నానం చేయుడు. ఓసారి పోలయ్య ఇంట్లో పొట్లకాయలు కొన్నారు. అదే రోజు రామయ్య ఇంట్లోనూ పొట్లకాయలు కొన్నారని తెలిసింది. అంతే, పోలయ్య ఇంట్లో ఉన్న పొట్లకాయలు తెప్పించి ముక్కలు ముక్కలు చేసి గొడ్లకు పెట్టించాడు. వాడు నేను ఒకే కూర తింటామా ఛీ అనుకున్నాడు పోలయ్య. అంత కసి. అసలు పోలయ్యకి రామయ్యకి తగాదా పెట్టింది మంగలి కిష్టయ్య. ఓ రోజు రామయ్యకి గడ్డం గీస్తుంటే రామయ్య అన్నాడు, ఒరే, నా మీసం లాంటి మీసం ఈ ఊళ్ళో ఎవరికైనా ఉందిరా? అప్పుడు కిష్టయ్య, అబ్బే లేదండి, ఈ మీసం టీవీ ఈ పరాగణాలో లేదండి. కానండి ఆ పోలయ్య గారు మాత్రం మీది పిల్లి మీసం అన్నారండి అన్నాడు. దాంతో రామయ్య కళ్ళురిమాడు. తాతల తగాదాలు తలపుకు తెచ్చుకుని పళ్ళు నూరాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి కిష్టయ్య పోలయ్యకి గడ్డం గీస్తూ, అయ్యా తమది ప్రభువుల మీసమండి, రాజాలకు కూడా ఇంత గొప్ప మీసం ఉండదండి. కానీ ఆ రామయ్య గారు మీది రొయ్య మీసం అనటం నాకు చాలా బాధగా ఉందండి అన్నాడు. పోలయ్య పులైపోయాడు. రామయ్య గాడి నెత్తురు తాగుతానన్నాడు. ఊరు రెండు పాయలైపోయింది. రెండు ముఠాలు జబ్బలు చరిచారు. కర్రలు చేపట్టి సాముగరడీలు చేశారు. అటుగాలి ఇటు సోకడానికి భయపడిపోతుంది. పోలయ్యగాడికి చేసిన కత్తితోనే నాకు గడ్డం గీస్తావురా అని రామయ్య కిష్టయ్యని లాగి తన్నాడు. ఆ రాత్రే పోలయ్య మనుషులు కిష్టయ్య గుడిసెకి నిప్పంటించారు. కిష్టయ్య పొలోమంటూ నెత్తిన గుడ్డేసుకుని ఊరు విడిచిపోయాడు. పట్నం నుంచి పోలయ్య రామయ్య చెరోమంగల్ని తెచ్చుకున్నారు. కిష్టయ్య పోయినా కష్టాలు పోలేదు, తగు తీరలేదు. అందరూ దీపావళి రాత్రి బలబలాలు తేల్చుకోవటానికి తయారవుతున్నారు.
ఊళ్ళో ఉన్న జిల్లేడు మొక్కలు, కందిమోళ్లు తగలేసి బూడిద చేశారు. సూర్యకారం గంధకం కలిపారు. తోటాలు దట్టించి గోగునారతో బిగించారు. బుట్టలకి బుట్టలు తయారవుతున్నాయి తోటాలు. దీపావళి సంధ్యవేళ అందరిళ్ల ముందు దీపాలు. మిలమిలలాడుతున్న దీపాల వెలుగులో పకపక నవ్వుతూ పువ్వొత్తులు కాలుస్తున్న పాపలు. గలగలా నవ్వుతున్న పాపల్ని సర్దుతూ అదిలిస్తూ దగ్గరుండి మతాబులు కాల్పిస్తున్నాడు రామయ్య కొడుకు సాంబయ్య. మతాబుల వెలుగులో పోలయ్య కూతురు రాధ కళ్ళు తళుక్కుమనడం చూస్తున్నాడు. సాంబయ్య చిచ్చుబుడ్డి వెలుగులో సాంబయ్యని చూసి రాధ ఎంత అందగాడో అనుకుంది. పట్టుచీర పెళపెళలాడుతుంటే చెంగు నడుం చుట్టూ తిప్పుకొని దీపాలు సరిచేస్తున్న రాధని చూసి చిదిమి దీపం పెట్టుకోవచ్చు అనుకున్నాడు సాంబయ్య. అటువాళ్ళు ఇటువాళ్ళు ఇది గమనించిన ఈడు జోడైన వాళ్ళు తప్పేమి అని ఊరుకున్నారు. రాత్రి 9 గంటల వేళ ఊరు సద్దుమణిగాక కోట దెబ్బకి అటుపక్క పోలయ్య జట్టు, ఇటుపక్క రామయ్య ముఠా చేరారు. తోటాల బుట్టలు నడుములకి కట్టుకున్నారు. పోరు ప్రారంభమైంది. తోటాలు ఒకరి మీద ఒకరు విసురుకుంటున్నారు. గాలంతా రవ్వలమయం. రయ్యమని ఎగిరి వస్తున్న తోటాల్ని మధ్యలోనే అందుకొని తిప్పి ఎదుటివారి మీదకి విసురుతున్నారు. ఒళ్ళు కాలిపోతున్నా లెక్కలేదు. కాలుతున్న కొద్దీ పౌరుషం పెరిగిపోతుంది. ఖాళీ అవుతున్న బుట్టల్లో మనుషులు తోటాలు నింపుతున్నారు. రణకేకలు, వీరావేశం, ఆకాశమంతా నిప్పులు. ఊళ్ళో జనం భయపడి ఇళ్లల్లో దాక్కున్నారు. ఒళ్ళు కాలిపోయినా అటు 10 మందిని ఇటు 10 మందిని ఆచార్యుల దగ్గరికి మోసుకెళ్లారు. ఇంట్లో కూర్చొని ఉండలేని కుటుంబాలు రెండే రెండు. పోలయ్య ఆడవాళ్ళు, రామయ్య ఆడవాళ్ళు వరండాల్లో కూర్చున్నారు. బిక్కుబిక్కుమని భయం భయంగా చూస్తున్నారు. సాంబయ్య రాధని చూశాడు. రాధ సాంబయ్యని చూసింది. ఉన్నట్టుండి అటు ముసలమ్మలో ఇటు ముసలమ్మలో కలిసి గుసగుసలాడారు. ఆడాళ్ళు గలగల నవ్వారు. కోట దెబ్బ మీద ఇరుపక్షాలకి తోటాలైపోయినాయి. ఇక కర్రలు తీసుకు తలపడ్డారు. సాముగరడీలతో ఫెటేల్ ఫెటేల్మని మోగుతున్నాయి కర్రలు. చావు దెబ్బలు తగిలిన జనం గొల్లుమని ఏడుపు. ఆ ఏడుపులు ఆ కేకల మధ్య ఉన్నట్టుండి ఆగండి అని 10 ఆడగొంతులు వినిపించాయి. అందరూ కర్రలు దించారు. వాళ్ళు రామయ్య పోలయ్య కుటుంబాలు. ఆశ్చర్యంగా చూశారంతా.
ఆడవాళ్ల మధ్య సాంబయ్య, రాధ చెయ్యి చెయ్యి పట్టుకుని ఉన్నారు. రామయ్య, పోలయ్య ఒకరినొకరు చూసుకున్నారు. ఎదురుగా కన్నబిడ్డలు. కోపం కరిగిపోయింది. రామయ్య అన్నాడు, పోలయ్య, నీ మీసం గొప్పదేనయ్యా. పోలయ్య అన్నాడు, నీ మీసం అంతకంటే గొప్పదయ్యా. ఎవరో చిచ్చుబుడ్లు వెలిగిస్తే కోట దిబ్బంతా మెరిసిపోయింది. కథ సమాప్తం.